లేదు.
తెలుగుదేశం లేదు.
ఓట్లు వేసినాడు. మేము ఓటేసినాం,
ఓటేసినాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని
మేము కూడా
గెలిపించినాం.
ఓటేసినాడు ఆయనకి.
గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను
మేము కూడా ఓట్లు వేసింటేనే
మేము ఓటేలేదా?
ఎదిగి చేసినామంటే తెలుగుదేశం
మేము
గెలిపించిండేది, ఎవరికేం లేదు.
ఉండదు.
ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటే లేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్.
మాట్లాడు. ఖచ్చితంగా ఇక్కడే
సార్ ఇక్కడే ఉంటాం సార్.
మాకు దయచేయమంటే
ఉంటాం.
సార్ గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర
వేరే
ఇంకా జనాలు రాలేదు సార్.
చెప్పాలా
కావాలి.
సార్? మేము స్టేట్ లెవెల్లో చేస్తాం మేము.
ఎందుకంటే ఊరు పల్లె బాగుండదు.
ఉన్నాడు సార్, ఆయన ఉన్నాడు.
వీడియో కొంచెం రిలీజ్ చేస్తాం
మాకు అది సార్,
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
సార్. నాలుగు గోడల మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లో లాగాదలే. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.